హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ కేక్ అండి. ఈ రవ్వ కేక్ అనేది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి ఈ రవ్వ కేక్ అనేది. అంతేకాకుండా ఈ రవ్వ కేక్ని మనం బేక్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ 10 నిమిషాల్లో ఈ స్వీట్ని మనం తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ రవ్వ కేక్ని పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు ఆలోచించకుండా 10 నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ రవ్వ కేక్ని మనం రెడీ చేసి ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది. ఈ రవ్వ కేక్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కేక్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడిన తర్వాత అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వని సూజీ రవ్వ అలాగే ఉప్మా రవ్వ అంటారు కదా, ఈ ఉప్మా రవ్వను వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ రవ్వని పచ్చి వాసన పోయేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే రవ్వ అనేది చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించుకున్న ఈ రవ్వని మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా రవ్వను మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి. అరకప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. మీరు కాచి చల్లార్చుకున్న పాలనైనా పోసుకోవచ్చు, వేడి పాలనైనా పోసుకోవచ్చు. అలాగే ఈ పాలలో రవ్వ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ పాలలో రవ్వని నానపెట్టేసుకోవాలండి. దీన్ని మూత పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కానీ లేదా కేక్ మోల్డ్స్ ఉంటాయి కదండి, ఆ కేక్ మోల్డ్లో కానీ ఒక పావు స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి నెయ్యి మొత్తం. ఇదిగోండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత నెయ్యిని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకుల్ని ఇలా బౌల్లోకి వేసేసుకోవాలి. మీ దగ్గర బాదం పప్పులు కానీ పిస్తా పప్పులు కానీ ఉన్నా ఏవైనా వేసుకోవచ్చండి, డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి, ఇక్కడ రవ్వ అనేది పాలలో చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలిపేసేసుకుని ఈ మౌల్డ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్గా ఒక కప్పు వరకు వేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి, లేదా పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈ నేతిలో క్యారమెల్ లాగా పూర్తిగా కరిగించుకోవాలండి. అసలు చుక్క నీళ్లు కూడా పోయకూడదండి. చూసారా ఫ్రెండ్స్, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. అలాగే మంచి కలర్లోకి వచ్చింది కదా. ఈ కలర్ ఉందంటే మనం చేసే కేక్ అనేది మంచి కలర్లోకి వస్తుందండి. ఏ ఫుడ్ కలరు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత మనం పాలలో నానపెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వని కూడా పాలతో సహా ఈ క్యారమెల్లోకి మొత్తం అంతా పోసేసుకోవాలండి. ఈ రవ్వని మొత్తం బెల్లం పాకంలో కలిసేలాగా మనం గరిటతో కలుపుకోవాలండి. మీరు ఈ స్వీట్ చేసేందుకు బెల్లాన్ని తీసుకున్నట్లయితే మంచి క్వాలిటీ ఉన్న బెల్లం అయితే బాగుంటుందండి. నలకలు లేకుండా మనం ఈ స్వీట్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, పాకంలో రవ్వ మొత్తం కలిసిపోయింది కదా. దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పొడి, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని దీన్ని దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ స్వీట్ని మనం ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ స్వీట్ అనేది దగ్గర అయింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది కలిపే కొద్దీ ఇంకా దగ్గర అయిపోతుందండి.
చూడండి, కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా గట్టిగా ఉండాలండి స్వీట్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గార్నిష్ చేసుకున్న బౌల్లోకి ఈ స్వీట్ని మొత్తం వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ రవ్వ కేక్ చేసేందుకు మనం ఈ కేక్లో వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏవీ వాడలేదండి. కేవలం బొంబాయి రవ్వ, పాలు, బెల్లం, నెయ్యితోనే మనం ఈ రవ్వ కేక్ని చేసామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నెయ్యి రాసుకున్న స్పూన్తో ఈ కేక్ని పైన మొత్తం ఇలా సమానంగా చేసుకోవాలండి. ఇలా ఒక అరగంట సేపటి పాటు ఈ కేక్ని మనం చల్లారబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కేక్ అయితే పూర్తిగా చల్లారిపోయింది, చేతికి అతుక్కోవడం లేదండి. ఇప్పుడు ఈ మౌల్డ్ పైన ఒక ప్లేట్ పెట్టేసుకుని దీన్ని ఉల్టా చేసుకోవాలండి. ఇలా ఉల్టా చేసుకుని ఇలా ట్యాప్ చేసామంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి కేక్ అనేది. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మనం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా కేక్ అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం ఈ కేక్ని కట్ చేసుకుందామండి. ఇంతేనండి, బేక్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ 10-10 నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా సింపుల్గా ఈ రవ్వ కేక్ని తయారు చేసుకోవచ్చండి. ఈ కేక్ని మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు బర్త్డే రోజున కానీ ఇలా రవ్వ కేక్ని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కేక్ని నచ్చిన షేప్లో పీసెస్ కింద కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేనైతే ఒక పీస్ కింద కట్ చేశాను కదా, చాలా సాఫ్ట్గా ఉందండి ఈ కేక్ అనేది. అలాగే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంది ఈ స్వీట్ అనేది. ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుందండి ఈ స్వీట్ అనేది. ఫ్రెండ్స్, ఈ రవ్వ కేక్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని 2-3 రోజులు చక్కగా తినేయచ్చండి. అలాగే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ని. కొంచెం కూడా వదలకుండా మొత్తం అంతా తినేస్తారండి ఈ స్వీట్ని, అంతా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు స్వీట్ చేయాలనుకుంటే ఇలా బేక్ చేసే పని లేకుండా రవ్వతో ఇలా కేక్ చేసి పెట్టండి. టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.